రైతు సోదరులకి నమస్కారం అండి. Rekha seeds and pesticide Kalyandurg వారి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ శివకుమార్. ఇదివరకు మనం Rekha Seeds and Pesticides వారి యూట్యూబ్ ఛానల్లో మామిడి మీద అవగాహన కొరకు రెండు వీడియోలు చేశామండి. వాటికి మంచి స్పందన వచ్చింది. అదేవిధంగా ఇదివరకు మనం ముందు మాట్లాడిన వీడియోస్లో పూతకి ఎలా ఎలాంటి మేనేజ్మెంట్ చేయాలి, అదేవిధంగా నీరు ఎలా కట్టుకోవాలి అనే వాటిపైన ప్రధానంగా తెలుసుకున్నాము. అదేవిధంగా తెగుళ్ళు ఏ వస్తాయి, తర్వాత వాటికి రసం పీల్చే జాతికి చెందినవి లేదా పురుగు జాతికి చెందినవి ఏ వస్తాయని తెలుసుకున్నాము. ఈరోజు వీడియో చేయడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ కాలంలో పూత సెట్ అవుతుంది, మామిడిలో పూత సెట్ అవుతుంది, పిందెగా ఏర్పడుతుంది. కానీ ఇప్పుడు రైతులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య వచ్చేసి ఇక్కడ చూస్తే పిందె సెట్ అవుతుంది, కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ సెట్ అయిన పది పిందెల్లో దరిదాపుగా ఏడు పిందెలు పసుపు కలర్ అయిపోతున్నాయి. ఈ విధంగా పసుపు కలర్ అయి డ్రాప్ అవడానికి మెయిన్గా కారణము ఇది కాల్షియం లేకపోవడం వల్ల ఈ విధంగా పసుపు కలర్ అయి డ్రాప్ అవుతుందండి. కాబట్టి ఇలాంటి వాటిని నివారించుకోవడానికి కాల్షియం ఉన్న మందులు, అంటే కాల్షియం ఆక్సైడ్ రూపంలో ఉన్న మందులు వాడుకోవాలి. కాల్షియం ఆక్సైడ్ రెండు ఎంఎల్ చొప్పున లీటర్ నీటికి వాడుకుంటే గిన మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఇంకా అదేవిధంగా ఇలా సెట్ అయిన తర్వాత కూడా చాలామంది చెప్పే కంప్లైంట్ ఏమంటే కాయ అనేది నల్లగా వచ్చేస్తుంది, మంగు పట్టినట్టు ఉంటుంది అనేది ఒక ప్రాబ్లము. ఈ ప్రాబ్లం మెయిన్గా ఎప్పుడైతే మనకి ఇలా ఫ్రూట్ సెట్ అవుతుంటుందో ఈ స్టేజ్లో ఎప్పుడైతే మనకి చూడండి ఇక్కడ ఈ విధంగా జిగురు వంటి పదార్థం, ఇంతకు ఇంతకు ముందు మాట్లాడుకున్న మాట్లాడుకున్నాం కదా, తేనె మంచు పురుగు. ఈ పురుగులు ఈ స్టేజ్లో రావడం వల్ల ఈ కాయ అన్నిటికీ నల్లగా మంగు వంటి పదార్థం వస్తుంది. కాబట్టి ఎవరైనా రైతులు ఈ విధంగా పిందె స్టే సెట్ అయిన స్టేజ్లో అయితే ఖచ్చితంగా కాల్షియం ఆక్సైడు దాంతోపాటు తేనె మంచు పురుగుకి కలిపి అక్తారా లిక్విడ్ కానీ ఇందా ఇది వరకు వీడియోస్లో మనం చెప్పుకున్నాం ఆ లిక్విడ్స్, ఆ కెమికల్స్ వాడుకున్నట్టయితే మీకు మంచి ఫలితాలు పొందొచ్చు. మామిడిలో మరొక ప్రధాన సమస్య వచ్చేసి పక్షి కన్ను తెగులు. దీన్నే మనం యాంత్రాక్నోస్ అంటాము. ఈ యాంత్రాక్నోస్ని ఎలా కనిపెట్టాలి అంటే మీకు ఇక్కడ లక్షణాలు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఆల్రెడీ చిన్న పిందె కాయలు ఉన్నాయి కదా, వీటి మీద ఇలాంటి నల్ల మచ్చలు వచ్చేసి ఈ తద్వారా ఈ కాయ ఇలా అయిపోతుంది. ఎక్కడైతే మనకు పక్షి కన్ను లాగా ఇక్కడ చూడండి స్పాట్ ఉంది కదా, ఈ పక్షి కన్ను లాగా స్పాట్ రావడం అనేది యాంత్రాక్నోస్కి ప్ర ప్రతీకగా మనం తెలుసుకుంటాము. కాబట్టి ఇలాంటి వాటిని కంట్రోల్ చేయడానికి మీరు ప్రొపికనజోల్ ప్రొపికనజోల్ అంటే టిల్ట్ ఇలాంటి మందుల్లో దొరుకుతుంది. ప్రొపికనజోల్ వన్ ఎంఎల్తో పాటు కవాచ్ ఒక టూ గ్రామ్స్ తోటి లేదా score zero point five M L తోటి ఇలాంటి మందులు ప్రథమ దశలో అంటే పిందె దశలో వాడుకున్నట్టయితే బెనిఫిట్ పీజెడ్ అనే మందుతో కలుపుకొని వాడుకుంటే మీరు సరైన ఫలితాలు పొందవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ తర్వాత ఇలాంటి మరిన్ని సమాచారం తెలుసుకోవడానికి Rekha Seeds and Pesticide వారి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేయండి. Thank you.